ఈరోజు దోమ మండల కేంద్రంలో ఫేర్ ప్రైస్ షాప్ చౌకధరల దుకాణం దగ్గర ఏదైతే మనం ఫైన్ రైస్ సోనా మసూరి బియ్యం ఇస్తున్నామో, మూడు నెలలకు సంబంధించిన సరుకు ఒకరొకరికి ఆరు మంది సభ్యులుంటే ఇరవై నాలుగు కిలోలు ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు ఒకటేసారి మనం డెబ్బై రెండు కిలోలు డెబ్బై రెండు కిలోలు బియ్యాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్క వ్యక్తికి ఆరు కిలోల చొప్పున వాళ్ళకి మూడు నెలల రేషన్ ఒకేసారి ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఏ మహిళలను అడిగినా సరే చాలా సంతోషంగా ఉంది. ఈ పథకం ఒకేసారి మూడు నెలలు ఇస్తున్నారు. ఎందుకంటే వర్షాకాలం లోపల చాలా ఇబ్బందులు ఉంటాయని చెప్పి మహిళా సోదరులు అందరూ కూడా చెప్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేదలందరూ కూడా ఈ యొక్క ఫైన్ రైస్ సోనా మసూరి కోట్లాది మంది ప్రజలకు, మన దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా లేదు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పేద ప్రజల గురించి అని చెప్పి మూడు నెలల సరుకు ఒకేసారి ఇచ్చేందుకు తీసుకున్నందుకు సర్వత్రా మహిళలు హర్షం ప్రకటిస్తున్నారు. ఈ rammohanreddy, Parigi.